జూనియర్ ఎన్టీఆర్ వాస్తవానికి ఈయన సినిమాలు తీసుకుంటున్నారు. ఆయనకి రాజకీయాలకి ఆయనకి ప్రస్తుతం అయితే ఎలాంటి సంబంధం లేదు. ఆయన ఇప్పట్లో రాజకీయాలకు వచ్చే ఆలోచన లేదు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు మాత్రం అప్పుడప్పుడు ఆయన పేరుని వాడేస్తుంటారు, ఆయన్ని లాగేస్తుంటారు, ఆయనకి సంబంధం లేకుండా ఆయన పేరు మీద రాజకీయాలు చేసేస్తూ ఉంటారు. తాజాగా పేర్ని నాని జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్ర తీవ్ర చర్చకైతే దారితీస్తున్నాయి. ప్రధానంగా ఇటీవల Pawan కళ్యాణ్ అలాగే మొన్న ఆ మద్యం కుంభకోణానికి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఎవరు పేర్ని నాని, ఇప్పుడు అవి సంచలనంగా మారుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే కొడాలి నాని ఆయన వెంట వెళ్తారు అన్న ఊహాగానాలపై పేర్ని నాని స్పందించారు. కొడాలి నాని వైఎస్ Jagan వెంట వెళ్లారు అని, భవిష్యత్తులో కూడా ఆయన Jagan వెంటే ఉంటారు, ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ కోసం కొడాలి నాని వైసీపీని వీడరు అనేది అయితే ఆయన స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు టీడీపీ ఎన్టీఆర్ అభిమానుల మధ్య చర్చకు దారితీశాయి. ఇది వైసీపీ టీడీపీ మధ్య పెరుగుతున్న రాజకీయ వైరాన్ని కూడా సూచిస్తుంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ మీద విమర్శలు చేస్తూ Pawan ఏమైనా దేవుడా, చిరంజీవి తమ్ముడు అంతే అని ఆయన వ్యాఖ్యానించడం, Pawan కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలంటే కేవలం కాపులను మాత్రమే కాకుండా ఇతర కులాలను కూడా కలుపుకొని వెళ్ళాలి అని చెప్పి ఆయన సూచించడం, ఈ వ్యాఖ్యలు Pawan కళ్యాణ్ నాయకత్వాన్ని ప్రశ్నించడంతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో కుల సమీకరణాల ప్రాధాన్యతను కూడా గుర్తు చేస్తున్నాయి మరోసారి అనేది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కుదిపేసిన ప్రధాన అంశం ఒకటి అదే మద్యం కుంభకోణం. ఈ కేసులో కీలక నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. సుమారు నెలన్నరగా ఆయన జైల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో పేర్ని నాని మిథున్ రెడ్డిని జైల్లో కలిసి వచ్చాక కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మిథున్ రెడ్డి వారంలో లేదా పది రోజుల్లో బయటకు వస్తారు. ఆ తర్వాత ఆయన ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్డీఏ ప్రభుత్వంతో పోరాటం ప్రారంభిస్తారు అని కూడా ఒక హెచ్చరిక చేశారు. నాని చెప్పినట్టుగా మిథున్ రెడ్డి బయటకు వచ్చాక మీకు చుక్కలు చూపిస్తాడు. ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సామాజిక మాధ్యమాల్లో తీవ్ర విమర్శలకైతే గురయ్యాయి. ప్రజలు డబ్బుతో జరిగిన కుంభకోణంలో అరెస్ట్ అయిన ఒక వ్యక్తి దేశం కోసం జైలుకు వెళ్లిన దేశభక్తుల్లా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది నెటిజన్లు ప్రశ్నిస్తున్నారట. ఈ వ్యాఖ్యలు అధికార పార్టీపై విపరీతమైన ఒత్తిడిని కూడా పెంచుతున్నాయట. మరి ఇది నిజంగా ఇది సోషల్ మీడియాలో వచ్చిన కథనం నేను చదివేది. ఇది ఎక్కడ ఒత్తిడిని పెంచుతున్నాయో ఏంటో తెలియదు, కానీ ఏది ఏమైనా నాని గారు చేసిన వ్యాఖ్యలు, పేర్ని నాని గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ తరహాలో అయితే ట్రోల్స్ మొదలుపెట్టారు.